నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉపాధి హామీ పనుల విషయంలో నాణ్యత, నిబద్ధత కలిగి ఉండాలి. Collector P Prashanti. వ్యవసాయ చెరువులని పంట సంజీవనిగా తీర్చిదిద్దాలని మార్చి ఇరవై తొమ్మిది నుంచి గుంతలు లేని రహదారుల అభివృద్ధి పనుల పండుగ వాతావరణంలో వారోత్సవాలు నిర్వహించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంకల్పం అనుసరించి జిల్లా స్థాయిలో సమగ్ర కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. అమరావతి నుంచి పల్లె పండుగ పనుల పురోగతిపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. స్థానిక కలెక్టరేట్ నుంచి జిల్లా collector P Prashanthi, DWAMA P D M Nagamalleswara Rao, A P D S Ramprasad, D E శ్రీరామకృష్ణలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ గుంతలు లేని రహదారుల అభివృద్ధి పనులు చేపట్టడంలో భాగంగా జిల్లాలో ఆరు వందల అరవై రెండు పనులను ప్రతిపాదించి నూట పద్దెనిమిది పాయింట్ ఏడు రెండు కిలోమీటర్ల మేర సీసీ రహదారుల అభివృద్ధి నిర్మాణ పనులను ఉపాధి హామీ పథకం కింద చేపట్టడం జరిగిందన్నారు. అందులో భాగంగా నూట ఇరవై కిలోమీటర్ల మేర రహదారులను లక్ష్యాలను మించి అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. స్థానిక ప్రజా ప్రతినిధులు ప్రతిపాదించిన పనులని అనుసరించి వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఉపాధి హామీ పథకంలో భాగంగా మరో ఎనభై కిలోమీటర్ల మేర రహదారి అభివృద్ధి పనులకు చేపట్టేందుకు తగిన ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు.
ఎందుకు ప్రతిసారి కొంచెం మీకు ఇబ్బందిగా అనిపించింది ఎందుకు చెప్తున్నామంటే, మీరు క్షేత్రస్థాయిలో we are we are policy makers, we can give a direction, but actual implementation is in your hands. We are extremely committed. ముఖ్యంగా పంచాయతీరాజ్ సంబంధించి ఎక్కడ ఎలాంటి అవకతవకలు లేకుండా ట్రాన్స్ఫర్స్లో కానీ చాలా పారదర్శకంగా ఆఫ్టర్ నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత చేయించాం. నరేగా ఆర్జీఎస్. సో దాన్ని రెండో స్థానంలో పట్టుకొచ్చాం. And even for central government and central bureaucracy, we are doing a lot of work for them and we are appreciating. చాలా క్లియర్ కట్ అది మీరు we have we I request you to complete these objectives as if you go to home. అంటే రాబోయే ప్రత్యేకంగా కొన్ని ఉన్నాయి కానీ ఇదే ప్రకాశం బ్యారేజ్లో ఈరోజు చేయగలిగింది థర్టీ సెవెన్ పీపీఎం. అంటే దీంట్లో ఇది వన్ టీఎంసీ ఫారిన్ టెక్నాలజీని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసిన విధానం చూస్తే nothing but commitment of the individuals, nation తాలూకు కమిట్మెంట్. అంటే నేను ఒకసారి నేను ఇజ్రాయెల్ బాగా.